Welcome to Prema's cookery corner. Friends, ఈరోజు నేను వివిధ రకాల ఆకుకూరల గురించి వివరించబోతున్నాను, గ్రీన్ లీవ్స్ గురించి. దానికి ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలా చేయడం వల్ల మీకు ఇంకా ఎక్కువ వీడియోస్ చూసే అవకాశం కలుగుతుంది. వెరైటీస్ ఆఫ్ గ్రీన్ లీవ్స్ గురించి ఇప్పుడు తెలుసుకుందాము. చూడండి, ఈ ఆకుకూరలు మన హెల్త్కి ఎంతో ఉపయోగం అండి. ఎన్నో మినరల్స్, విటమిన్స్, ఎన్నో రకాల పోషకాలు కలిగిన ఆకుకూరలు ప్రతిరోజు మనము ఆహారంలో భాగం చేసుకోవాలి. ఇది చిరుఆకు అండి. ఈ చిరుఆకు కిడ్నీకి, లివర్కి ఎంతో మంచిదండి. ఇందులో కిడ్నీకి సంబంధించిన ఏవైనా అనారోగ్యం ఉంటే అవంతా బాగైపోతుంది. ఇది దంటాకు అండి, ఒక వెరైటీ. తోటాకులో ఒక వెరైటీ దంటాకు, ఫ్రెష్దండి. నేను ఇంటి దగ్గరే తీసుకున్నాను. ఇవన్నీ వాళ్ళు ఫ్రెష్గా తోటలో నుంచి తీసుకొచ్చారు. చూడండి, దంటాకు అంటారు. ఇది ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. ఈ దంటాకు కూడా ఎముకలకి ఎంతో బలం ఇస్తుంది. తర్వాత ఇది గోంగూర అండి, ఆంధ్రుల ఫేవరెట్ గోంగూర. గోంగూర ఆంధ్రాలో చాలా ఫేమస్ అండి. ఈ గోంగూరతో ఎన్నో రకాల బెనిఫిట్స్ ఉన్నాయి, మనందరికీ తెలుసు. కానీ గోంగూర షుగర్ పేషెంట్స్కి ఎంతో ఉపయోగము. గోంగూరలో మనం ఎన్నో వెరైటీ చేసుకుంటాము. ఇది గొల్లాకండి. గొల్లాకని ఈ మధ్య తీసుకొస్తున్నారు ఆకుకూరల వాళ్ళు. ఈ గొల్లాకు కూడా స్టమక్ని బాగా క్లీన్ చేస్తుందని ఆమె చెప్పింది. స్టమక్లో ఏమైనా పురుగులు, నులి పురుగులు అలాంటివన్నీ క్లీన్ అవుతుందని మా ఆకుకూర ఆమె చెప్పిందండి. ఇది ఎంతో మంచి, ఎంతో ఫ్రెష్గా ఉంది చూడండి. ఈ మధ్య నేను ఇది కూడా రెగ్యులర్గా తీసుకుంటున్నాను. ఇది అటిక మామిడి ఆకు అండి. ఈ అటిక మామిడి ఆకు కామెర్ల వాళ్ళకి ఎంతో యూస్ఫుల్ అండి. కామెర్లు వచ్చినప్పుడు ఈ అటిక మామిడి ఆకు అందులో ఆ వేరు కూడా, వేరుని కషాయం చేసి కూడా తాగుతారు అని మా ఆకుకూరలు ఆమెనే చెప్పింది. ఇది పాలకూర మెంతాకుతో పాటు కలిపి పప్పు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఈరోజు పాలకూర కొనుక్కోలేదండి. Thank you for watching.